ఒక్కొక్క అభ్యర్థి నుంచి వసూలు చేసిన బీహార్ ముఠా వారందరినీ రహస్య ప్రదేశాల్లో ఉంచి జవాబులు బట్టి నిందితులు వెల్లడి. 13 మందికి ఒకరోజు ముందే ప్రశ్నపత్రం, వారిలో 4 అరెస్ట్, మరో 9 మందికి నోటీసులు. మళ్ళీ పరీక్షకు ఆదేశించండి, సుప్రీంలో విద్యార్థుల పిటిషన్. నీట్ రద్దు చేసి రాష్ట్రాల సొంత పరీక్షలకు అనుమతించాలి, డీకే శివకుమార్ డిమాండ్. 19, 20 తేదీల్లో దేశవ్యాప్తంగా సమ్మెకు ఇక్కడ ఏఐఎస్ఎఫ్ పిలుపు కూడా ఇచ్చింది. ఇది తెలుసు కదా, నీట్ అంటే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు కలిపి ఒకే ఎగ్జామ్ నిర్వహించి విద్యార్థుల యొక్క ప్రతిభను వెలుగదీసేటువంటి డాక్టర్లు చేయడానికి ఉపయోగపడ్డటువంటి ఇది ఇలా బీజేపీ పరిపాలన కాలంలో ఒక కుంభకోణాలకు దారితీసింది. ఒక్కొక్క ప్రశ్న పత్రాన్ని 30 లక్షలకు అమ్ముకున్నటువంటి దుర్మార్గులు ఈ దేశంలో చదువులకు, విద్యార్థులకు అంటే దేశంలో చదువులకు, ఉద్యోగాలకు, నాణ్యమైనటువంటి డాక్టర్లకు, ఇంజనీర్లకు, తెలివైన వాళ్లకు కొదవలేదనుకున్నటువంటి గత ప్రభుత్వాల నుంచి ఇవాళ ఈ దేశాన్ని నాశనం చేసేటువంటి దుర్మార్గమైన అవినీతి పరుల నాయకులకు తోడుగా అవినీతి ఇంజనీర్లు, అవినీతి డాక్టర్లు, అవినీతి వల్ల ఉన్నటువంటి పలు దఫాలలో పట్టాలు పుంజుకునే వాళ్ళను కూడా అడ్డదారుల్లో వస్తున్నటువంటి తీరుకు ఈ బీజేపీ యొక్క లూటి పనికి మాలినటువంటి చెత్త రాజకీయాలకు ఇది ఒక దారి అవుతున్నది. ఇంత పెద్ద స్కామ్ జరిగిన, విద్యా వ్యవస్థను కుదిపేసిన, ఈ దేశ సమగ్ర అభివృద్ధికి గొడ్డలి పెట్టి జరిగిన నరేంద్ర మోడీకి అది చెవులకు వినబడదు, కళ్ళకు కనబడదు. నీటిలో ఒకే రాష్ట్రం సంబంధించినటువంటి విద్యార్థులు ఒకే సెంట్రల్ హాల్లో హాల్ టికెట్లు ఉన్న వాళ్ళంతా ఒక్కొక్క పేపర్ను 30 లక్షలకు కొని 10 మంది 10 అంటే 3 కోట్లకు గనక ప్రశ్నపత్రాలు అమ్ముకొని బట్టి పట్టించి వాళ్ళని ర్యాంకులు తెప్పించుకొని ఇలా దొంగ ఇంజనీర్లను, దొంగ డాక్టర్లను తయారు చేయడానికే దొంగలుగా పుట్టుకొచ్చినటువంటి ముఠా ఉంటే వాళ్ళ మీద చర్యలు ఈ ప్రభుత్వం ఎంతవరకు తీసుకుంటుంది, ఏం చేస్తుంది అన్నది వేచి చూడాల్సి ఉంది. ఈ నీటి పేపర్ ఇలాంటి విద్యాపరమైనటువంటి చాలా తప్పులు ప్రభుత్వంతో కుమ్మక్కైన వాళ్ళు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో కుమ్మక్కైనటువంటి దొంగలు చేస్తున్నటువంటి పని ఇదందరూ యావత్తు సమాజం, ప్రపంచమే చీకొడుతున్నటువంటి ఈ నీటి లూటి దేశం పరువు తీస్తూ ఉందన్నది గుర్తెరగాలి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ నోరు తెరిచి దీని మీద మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.